ల్యాండ్ పూలింగ్ ద్వారా భూములిచ్చే రైతులకు అండగా మంత్రి నారాయణ నిలిచారు. భూములు ఇవ్వడానికి ముందుకొస్తున్న రైతుల ఇళ్లకు స్వయంగా వెళ్లి అంగీకార పత్రాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజధాని కోసం రైతులు కేవలం 58 రోజుల్లో 34,000 ఎకరాలు స్వచ్ఛందంగా ఇచ్చారన్నారు. గత ప్రభుత్వం మూడు ముక్కలాటతో పుల్లింగ్కి కొంత భూమి ఇవ్వలేదని, గత 2 రోజుల నుండి రైతుల వద్దకే వెళ్లి 17 ఎకరాలు తీసుకున్నానని అన్నారు. దేశంలో టాప్ 5 నగరాల్లో అమరావతి ఒకటి ఉండేలా చేస్తానన్నారు.
సార్.
ఏం చేస్తున్నారు?
షేడ్ వస్తుంది.
అమరావతి రాజధాని క్యాపిటల్ సిటీకై మీకు అందరికీ తెలుసు. రైతు సోదరులు 2015 జనవరి 1 నోటిఫికేషన్ ఇస్తే 2015 ఫిబ్రవరి 28వ తేదీ అర్ధరాత్రికి 34,000 ఎకరాలు స్వచ్ఛంగా ఇచ్చారు, ఒక్క లిటిగేషన్ కూడా లేకుండా. అయితే ఒక 3,400 ఎకరాల దాకా సుమారుగా ఆగిపోయింది. అయితే గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో మూడు ముక్కలు ఆటాడి యాక్చువల్గా దాన్ని పక్కన పెట్టింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు వెంటనే రాజధాని కడతామని చెప్పడం, దాని మీద యాక్చువల్గా వారి సూచనలు ఇవ్వటం, వారి సూచన మేరకు వారి ఆదేశాల మేరకు యాక్చువల్గా దీన్ని వేగవంతం చేస్తున్నాం. ఈ సమయంలో కొంతమంది రైతులు, సార్ మాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, మీరు వచ్చి మీరు ఎవరైనా క్లారిఫై చేస్తే, మీ అధికారులు కానీ ఎవరైనా క్లారిఫై చేస్తే మేము ఇస్తామని ముందుకు వచ్చారు. నేను ఒకటే చెప్పాను, నేనే వస్తాను, మీకు ఏ డౌట్ ఉన్నా క్లారిఫై చేస్తానని. గత 3 రోజుల నుంచి యాక్చువల్గా ఇలా విలేజ్లో తిరుగుతున్నాను. దాదాపు నిన్నటికి 2 రోజులు తిరిగితే 17 ఎకరాలు ఇచ్చారు. ఈరోజు దాదాపు యాక్చువల్గా ఇవాళ ఇస్తున్నారు. ఈరోజు దానికి కానీ ఇక్కడ రాయపూడిలో షేక్ మహబూబ్ సుబాని 4 ఎకరాల 91 సెంట్లు ఇచ్చారు. తర్వాత ఇంకో 2 విలేజ్లో కూడా ఇప్పుడు ఇస్తున్నారు, అక్కడ పోతున్నాను. అంటే వాళ్ళకి ఏదైనా డౌట్స్ ఉంటే ఎప్పటికప్పుడు క్లారిఫై చేస్తున్నాను నేను, అధికారులు. ఎవరైతే ముందు అలాట్ ఇస్తారో వాళ్ళకి ఇమీడియట్గా ప్లాట్ అలాట్ చేస్తున్నాం. వాళ్ళే మిగిలిన ప్లాట్లు వాళ్ళకి ఇస్తున్నాం, వాళ్ళని సెలెక్ట్ చేసుకోమంటున్నాం. ఇవాళ యాక్చువల్గా ఈరోజు ఈ ల్యాండ్ ఇచ్చారు. రేపే ఆ రైతులను పిలిచి ఉన్న ల్యాండ్ చూపిస్తారు. వాళ్ళు ఎక్కడ సెలెక్ట్ చేసుకుంటే దాన్ని రిజర్వ్ చేస్తున్నాం. 15 రోజులు ప్రొసీజరు, 15 రోజుల్లో వాళ్ళకి ల్యాండ్ అలాట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఇప్పుడు దీనికి సంబంధించి రాజధానిలో ఏ రైతైనా ల్యాండ్ ఇవ్వదలుచుకుంటే వాళ్ళకి ప్లాట్లు ముందుగా వాళ్ళు కోరుకున్న దగ్గర మిగిలిన వాటిని ఇవ్వటం జరుగుతుంది. ఈ విధంగా ముందుకు పోతున్నాం. చాలామంది ఈరోజు రైతులు ముందుకు వస్తారు. ఏదైతే రాజధాని ఒక ప్రపంచంలో టాప్ 5లో ఒక రాజధాని అన్నారో అలాంటి రాజధాని ఇక్కడ 3 సంవత్సరాలు నిర్మించడం జరుగుతుంది. Thank you.